Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోస్ మరియు వీడియోస్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను యూట్యూబ్లో కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. నా ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు ఫ్రెండ్స్. ఫాలో అవ్వడం వలన ఆ బెనిఫిట్ అనేది మనకి ఉన్నది. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియోకి వెళ్ళే ముందు వీడియోను చూస్తున్న వారు వీడియోని లైక్ చేయండి. ఓకే, మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బండి వచ్చేసి 2013 మోడల్ బొలెరో ZLX బండి అండి. ఈ బండి ఇంజిన్ కండిషన్ పరంగా సూపర్గా ఉందని అయితే ఓనర్ చెప్తున్నారండి. బండి ఇంజన్ కండిషన్ అయితే చాలా అద్భుతంగా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. మీరు ఇంజన్ పరంగా చూసుకోవాల్సిన పని అయితే ఏమీ లేదండి. బండి టైర్లు చూసుకుంటే 50% దాకా టైర్లు అనేటివి ఉంటాయని అయితే చెబుతున్నారు. ఏసీ ఉంది ఫ్రెండ్స్, బండిలో ఏసీ ఉంది. బండి అయితే కండిషన్ పరంగా చాలా బాగుంది. బండి పేపర్లు కూడా అన్నీ క్లియర్గా ఉన్నాయని అయితే ఓనర్ చెబుతున్నారండి. బండి పేపర్లు మొత్తం ఫోర్స్లో ఉన్నాయి, తంబవుతుంది, మీ పేరు మీద కూడా మార్పించుకునే అవకాశం ఉంది. ఈ బండికి అయితే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి 2,95,000 రూపాయలు చెబుతున్నారు. ఈ రేట్ అయినా ఫిక్స్ రేట్ అయితే కాదంటున్నారు. మీరు బండి దగ్గరకు వచ్చి బండిని చూసుకుంటే రేటు తగ్గించి ఇస్తామని అయితే చెబుతున్నారు. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన తాడపత్రిలో ఈ బండి ఉందండి. ఈ బండి తీసుకోవాలనుకున్న వారు టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి పేపర్లన్నీ చెక్ చేసుకొని బండి తీసుకోండి. బండి అమ్ముడు పోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి వెహికల్స్కి సంబంధించిన మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ వాట్సాప్ గ్రూపులో షేర్ చేయండి, మిగతా వారికి కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching friends.